Bahumukha Banaras chapter number పదహారు, kasi Hasya Kavulu. రచన కిల్లాడి సత్యనారాయణ గారు. గాత్రం కేపీ కలిదిండి. kasi Hasya Kavulu. బనారస్ భావోల్లాస నగరం. జీవితాన్ని పరమాత్మ లీలగా తీసుకుంటుంది. ఎప్పుడూ వర్తమానంలోనే ఉంటుంది. అది సరదాలతో, సంబరాలతో. సుఖానికి దుఃఖానికి దాని సమాధానం ఒక్కటే, నవ్వు. దానికి మార్గం హాస్య వ్యంగ్యాలు. భారతేందు హరిశ్చంద్ర గారు ప్రముఖ కవి, నటుడు, నాటక రచయిత, అనువాదకుడు. ఆయన హాస్య వ్యంగ్య రసాన్ని పండించారు. ఆంగ్ల విద్య, నిరుద్యోగం మొదలైన విషయాలపై వ్యంగ్యంగా రాశారు. అంధేర్ నగరి, పాఖండ్ విడంబన్ వంటి ప్రహాసనాలు రాశారు. నవ్వడం, నవ్వించడం, ఆ నవ్వుల్లో సాహితీ కుసుమాలు పూయించడం ఆయన కళ. ఆయన చనిపోయే వరకు సాహిత్యాన్ని పోషించారు. ఆయన ఆరోగ్యం గురించి ఆరా తీయడానికి వైద్యుడు వచ్చారు. బాబూజీ, తమరి ఆరోగ్యం ఎలా ఉంది అడిగారు. నా జీవన నాటకం ఎప్పటికప్పుడు కొత్త సీన్లతో ముందుకొస్తోంది. తొలి రోజు జ్వరం సీను, రెండో రోజు నొప్పి సీను, మూడో రోజు దగ్గు సీను అయ్యాయి. ఇక చూడాలి లాస్ట్ నైట్ సీన్ ఎప్పుడొస్తుందో అని నవ్వుతూ బదులిచ్చారట. హాస్యం మన మధ్య గోడల్ని పడగొడుతుంది, మనలోని రాళ్లను కరిగిస్తుంది, వైద్యుడు చేయలేని పని చేస్తుంది. బాధను పోగొట్టే గొప్ప ఔషధం హాస్యం. భారతేందు పరిహాసిని, వేశ్యాస్తోత్రం, అంగ్రేజ్ స్తోత్రం, పాంచవా పైగాంబర్, స్వర్గ్మే విచార్ సభాకా అధివేశన్ పుస్తకాలు ఆయన హాస్య వ్యంగ్య ప్రతిభను తెలుపుతాయి. ఆయన రాసిన భారత్ దుర్దాస భారతీయుల అకర్మణ్యతను వ్యంగ్యంగా చిత్రిస్తుంది. ఆంగ్ల విద్య, నిరుద్యోగం, పోలీసుల మీద వ్యంగ్యంగా ఇలా రాశారు. భీతర్ భీతర్ సబ్ రస్ చూసై సజ్జన్ నహి అంగ్రేజ్. లోపల లోపల రసాన్నంతా పీల్చేస్తారు. నవ్వుతూ నవ్వుతూ తనువును, మనసును, ధనాన్ని దోచుకున్నారు. మాటల్లో చాలా చాలా తెలివైన వాళ్ళు. హే సఖీ, వీళ్ళు మన క్షేమం కోరే ప్రియులా? కాదు, ఈ ఆంగ్లేయులు అస్సలు కాదు.
ఇది ముఖరీ శైలిలో రాశారు. ఇది హాస్య వ్యంగ్య శైలి. ఈ శైలిని అమీర్ ఖస్రో ప్రారంభించారు. భారతేందు సమకాలికులు పండిత్ రమాశంకర్ వ్యాస్, పండిత్ అంబికా దత్తా వ్యాసులు. వీరు ప్రఖ్యాత హాస్య కవులు. భారత సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి భారతేందు హరిశ్చంద్ర అవార్డులను అందజేస్తుంది. హాస్యరస అవతారం బేడం జీ. ముఖంలో మృదుత్వం, గొంతులో హాస్యం, భాషలో వ్యంగ్యం, భంగిమలో భావం, అతనిలో అణువణువు హాస్యం. చుట్టుపక్కల వారి కడుపు ఉబ్బుతుంది. ఆయన విదూషకుడు కాదు, మిమిక్రీ ఆర్టిస్ట్ అంతకన్నా కాదు. ఆయన డిఏవి కళాశాల ప్రిన్సిపల్, తరువాత ఎమ్మెల్సీ అయ్యారు. ఆయనకు తరగతి గదైనా అసెంబ్లీ అయినా ఒక్కటే, కళాశాలైనా కాశీలో అస్సీ అయినా ఒక్కటే, ఎక్కడైనా హాస్యం పండాల్సిందే. ఒకసారి లక్నోలో ఆ అసెంబ్లీలో కోటా పర్మిట్ మీద చర్చ నడుస్తోంది. కుర్చీలు గాల్లో ఎగురుతున్నాయి. అప్పుడు బేడం గారు లేచారు. అధ్యక్షా, నా తోటివారు సరిగ్గానే చెప్పారు. నేను కూడా ఒకసారి ఫిరంగి కొనాలని బనారస్ కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నాను. ఎందుకు అలా చేశానంటే, నేను ఒక బస్తా పంచదార అడిగితే ఇరవై కిలోలే ఇచ్చారు. అందుకే ఫిరంగి అడిగితే పిస్టలైనా అనుమతి దొరుకుతుందని అన్నారట. కుర్చీలు కిందన పెట్టి సభలో అందరూ పగలబడి నవ్వారు. బేడం గారు సంపూర్ణానంద్ గారి మిత్రులు. సంపూర్ణానంద్ గారు బనారస్ వాసి. గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. స్వాతంత్రోద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా, రాజస్థాన్ గవర్నరుగా పనిచేశారు. సంపూర్ణానంద్ గారు ఎక్కువ తల ఊపుతూ ఉండేవారట. ఒకసారి ఆయన ఒక సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నారు. ప్రేక్షకులంతా ఆయన వైపు అదోలా చూస్తున్నారట. బేడం గారు కలగజేసుకుని ఇలా అన్నారట, బాబూజీ ప్రాణాయామం చేస్తుండగా ముక్కులోకి బల్లి దూరింది. లోపలది కదిలినప్పుడల్లా ఆయనకు తల ఊపాల్సి వస్తుంది అన్నారట బేడం గారు. సంపూర్ణానంద్ గారితో పాటు ప్రేక్షకులు నవ్వారట. ఒకసారి ప్రముఖ దినపత్రికా సంపాదకుడు ఆయన దగ్గరకు వచ్చారు. బేడం గారు చమత్కారంగా ఆయనతో ఇలా అన్నారట, ఈనాటి ముఖ్యవార్త. రెండు ఆంబోతులు పోట్లాడుకుంటూ మాధవుడి పీఠం మీదకు ఎక్కాయి. కొమ్ములతో పొడిచి ఒకదాని కిందకు నెట్టే వరకు అవి రెండూ ఒకదానితో ఒకటి తలపడుతూనే ఉన్నాయి, ఉంటాయి. ఆ సంపాదకుడు దీన్ని తన పత్రికలో ప్రముఖంగా ప్రచురించారు. బేడం ఎవరు? బేడం బనారసి. ఇది కలం పేరు. అసలు పేరు కృష్ణదేవ ప్రసాద్ గౌడ్. పద్దెనిమిది వందల తొంభై ఐదులో వారణాసిలో పుట్టారు. వీరు కాశీనాగరీ ప్రచారిణి సభ మహామంత్రిగా చేశారు. అఖిల భారత హిందీ సాహిత్య సమ్మేళనం మంత్రిగా సేవలందించారు.
హాస్య వ్యంగ్య కవితలు, నవలలు, నాటకాలు రాశారు. పన్నెండు పుస్తకాలు ప్రచురించారు. బేడబ్కి బైఠక్, కావ్య కమల్, బనారసీ ఇఖా, గాంధీ కా భూత్, జబ్ మై మరగయా ముఖ్యమైన పుస్తకాలు. హిందీ సాహిత్యంలో కథలకు ప్రేమ్చంద్ ఎంతో, కావ్యనాటకాలకు జయశంకర్ ప్రసాద్ ఎంతో, హాస్య వ్యంగ్యానికి బేడబు బనారసి అంతే. మే ఆరు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిన ఆయన స్వర్గస్థులయ్యారు. హాస్య వ్యంగ్యాల గురించి ఆయన ఇలా రాశారు. ఒకచోట కోకిల కరుణామయ కుహు, ఒకచోట మనసు నుండి వెలువడ్డ డబ్. ఈ యుగంలో నవ్వుతూ నవ్విస్తూ వెళ్దాం. ఇది ఎలాంటి భ్రమో కొంచెం చూడు. జీవిత రంగస్థలం మీద కష్టాలు పొగమంచులా కమ్ముకున్నాయి. సూర్యరశ్మిలా హాస్యం మన జీవితంలో వెలుగు నింపుతుంది. అలాంటి హాస్యాన్ని పండించడంలో బేడబ్కు సాటిలేరు. రంగభారతి సంస్థ గత అరవై ఏళ్ల నుండి బేడబ్ బనారసి రంగభారతి సన్మాన బహుమతిని ఇస్తుంది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను ప్రఖ్యాత హాస్య రచయిత ప్రతాప్ ఫౌజ్దార్కు ఈ బహుమతిని లక్నోలో ఇచ్చారు. ఆ కాలంలో బనారస్ హాస్య వ్యంగ్య సౌధాన్ని నిలబెట్టిన నాలుగు స్తంభాలు బేడబ్ బనారసి, బెతడక్ బనారసి, చోంచ్ బనారసి, భయ్యాజీ బనారసి. వీరిలో బేడక్ ప్రముఖులు. బనారస్లోని సాంస్కృతిక కార్యక్రమాలకు ఆయన కేంద్ర బిందువుగా ఉండేవారు. బెతడక్ బనారసి అసలు పేరు కాశీనాథ పాండే ఉపాధ్యాయ భ్రమర్. వీరు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కాశ్మీరులో జన్మించారు. వీరి తాతగారు, తండ్రిగారు ఆర్మీలో కల్నల్గా చేశారు. చదువు కోసం కాశీనాథును కాశీ పంపించారు. ఆయన కాశీలో స్థిరపడ్డారు. బెతడక్ తరంగ్, లోట్పోట్, కావ్ కావ్ హాస్యపత్రికలు నడిపారు. వీరు వారపత్రిక సంసార్లో కల్లు మల్లు పేరిట దేశ విదేశాల్లో జరుగుతున్న ఘటనల మీద హాస్య స్తంభం రాసేవారు. మహాత్మా గాంధీజీ ప్రభావంతో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా రచనలు చేశారు. ఫారసీలో రుబాయిల్లా బెతడక్, హసాయియోం రాశారు. ఉర్దూలో గజల్లా ఈయన గజలికా రాశారు. బెతడక్ బనారసి ఎప్పుడూ నవ్వుతూ ఉండేవారు, నవ్విస్తూ ఉండేవారు. హాస్యంలో కొత్త కొత్త ప్రయోగాలు చేశారు. వీరు రాసిన కిచ్ కిచ్, సుందర్ అసుందర్, బెతడక్ సోయేంగే, ఆదా ఇదర్ ఆదా ఉదర్ పుస్తకాలు ముఖ్యమైనవి. బెతడక్ ఆధునిక సమాజంలో ఉన్న అంతర ద్వంద్వాలను హాస్యంలో చిత్రించారు. సామాజిక రాజకీయ రుగ్మతలపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. నేటి యువత మీద ఆయన హమారే నౌ జవానోంకి జవానీ కవితలో ఇలా రాశారు. ఉఫ్నాతా జోష్తో హై, ఫర్ ఉఫన్కర్ ఫిస్హూ జాతా. ఉరకలేస్తున్న ఉత్సాహం ఉప్పొంగి తుస్సైపోతుంది. నెత్తురు కాదది, షోడా నీళ్లు. చూస్తూండు, ఇదే తాతల ముత్తాతల ఆనవాళ్లు. చూస్తూండు. దేశ విభజన తర్వాత పాకిస్తాన్ సంపన్న దేశమైనట్లు అక్కడి దినపత్రిక డాన్ పేర్కొంది. అక్కడి గాడిదలు కూడా కోవా తింటున్నట్లు ఆ పత్రిక పేర్కొంది. ఖబర్ నికలీ హై ఢిల్లీ సే. దీన్ని వ్యంగ్యంగా బెతడక్ ఇలా చిత్రిస్తారు. ఏక్ బీ గదా నా రహజాయేగా హిందుస్థాన్ మే. ఢిల్లీ నుండి వస్తున్న డాన్ పేపర్లో ఒక వార్త వచ్చింది, పాకిస్తాన్లో గాడిదలు కోవా తింటున్నాయని. బెతడక్, అందుకే చాకలి చాలా బాధగా ఉన్నాడు. ఇప్పుడు హిందుస్థాన్లో ఒక్క గాడిద కూడా మిగిలి ఉండదు. చోంజుజీ మనోవైజ్ఞానిక hasya kavi. ఆయన అసలు పేరు కాంతానాథ్ పాండే. వీరు సంస్కృత విద్వాంసులు, హిందీ సాహిత్యంలో సితార, ఇంగ్లీషు ఉర్దూ సాహిత్యాలలో ప్రావీణ్యులు. ఖడిబోలి, బృజ్ భాషల మీద సమాన అధికారం ఉంది. ఆయన ఆసుకవి. వీరు చోంచ్ బనారసి పేరుతో హాస్య రచనలు చేశారు. శంకర్ శతక్, చోంచ్ చాలీసా, మహాకవి సాండ్, పానీ పాండే, చేడ్ చాడ్, గురు గంఠాల్, టాలం టోల్, ఘర్ కా భూత్ వీరి ముఖ్య హాస్య రచనలు. చోంచుగారు రాసిన నల్లులు ఖట్మల్ అనే కవిత చాలా ప్రాచుర్యం పొందింది. రక్తం పీల్చడంలో నువ్వు పెత్తందారుల జాతిపితవు, రహస్యంగా దాడి చేయడంలో ఉగ్రవాదుల తాతవు, పుస్తక ప్రచురణకర్త కన్నా లావవుతున్నావు, చిన్నదానివి కానీ మూర్ఖుడివి, మొరటువి, ఒంటి మీద బట్టకప్పని భాగం నీకు తెలుసు, ఎక్కడెక్కడ కుట్టాలో ఉపాయం తెలిసిన సూచీవి, నువ్వు కళాశాల పిల్లల కన్నా ధైర్యం గలదానివి. నల్లిమిత్రమా, నువ్వు చాలా బలవంతురాలివి. పండిత్ కాంతానాథ్ పాండే పంతొమ్మిది వందల పద్నాలుగు జూలైలో కాశీలో జన్మించారు. ఆయన క్రమశిక్షణ నచ్చని కొందరు విద్యార్థులు ఆయనపై సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో దాడి చేశారు. ఒక కాలు విరిగిపోయింది. దానిపై ఆయన ఇలా స్పందిస్తారు: టూటీ ఏక్ టాంగ్ అభీ ఏక్ టాంగ్ బాకీ హై. రెండు నెలల తరువాత హాస్యకావ్య జగత్తును విడిచి ఆయన వెళ్ళిపోయారు. ఆత్మలను కలిపే అదృశ్య వారధి హాస్యం. మనల్ని మనతో, మన చుట్టూ ప్రపంచంతో కలిపే తేనె రథం హాస్యం. చోంచిగారు గొప్ప సాహిత్య వారధి. కాశీలో హాస్య వ్యంగ్య సాంప్రదాయాన్ని నిలబెట్టిన కవి శ్రీ మోహన్ లాల్ గుప్తా. వీరు బయ్యాజీ బనారసీ పేరుతో రాసేవారు. వీరు పత్రికా సంపాదకులు, కవి, కథకులు. వీరు పంతొమ్మిది వందల పద్నాలుగులో వారణాసిలో జన్మించారు. ప్రముఖ దినపత్రిక ఆజ్ సంపాదకుడుగా చేశారు. వీరి కథలు చాలా భారతీయ భాషల్లోకి వెళ్ళాయి. నవ్వుతూ నవ్విస్తూ హాస్య సామ్రాజ్యాన్ని తన రచనల ద్వారా నిర్మించారు బయ్యాజీ బనారసి.
దో కాలీ కాలీ ఆంఖే, మక్మలీ జూతీ, చిర్కుమారి సభ, అరబీ నా ఫారసీ, బనారసీ రయీస్, బచ్చోంకి సర్కార్ బయ్యాజీ రాసిన ప్రముఖ హాస్య వ్యంగ్య రచనలు. శ్రీ అన్నపూర్ణానంద ప్రముఖ హాస్య వ్యంగ్య కవి, ప్రసిద్ధ హాస్య కథా రచయిత. వీరు శ్రీ సంపూర్ణానంద గారి తమ్ముడు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో జన్మించారు. వీరు రాసిన మహాకవి చచ్చా, మగన్ రహు చోలా, మేరీ హజామత్, మంగల్ మోద్, మిసిర్జీ మన్ మయూర్ మెసేజీ హాస్య ప్రపంచాన్ని పండించాయి. వీరు ఆనాటి సమాజంలో ఉన్న వితంతువుల సమస్య, ఆంగ్లేయులకు గులామీ, కొత్త ఫ్యాషన్లపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అప్పటి కవులు, విలేకరులు, రాజులపై హాస్యం పండించారు. మహాకవి చచ్చాలో మహాకవి కలల మీద హాస్యం కడుపుబ్బా నవ్విస్తుంది. కవి స్వయంగా ఒక పాత్ర. అతని మిత్రుడు బిల్వాసి. ఆ బిల్వాసి పాత్ర ద్వారా ఈ క్రింది పద్యం చెప్పిస్తాడు కవి. జీతే గయి నా కామానా జీతే క్రోధ్. కోరిక గెలవలేదు, క్రోధం గెలవలేదు, కామం గెలవలేదు, జడమైన నాలుక లేచి గెలిచింది. బిల్వాసీకి చెడ్డ పేరొచ్చింది. పంతొమ్మిది వందల అరవై రెండులో వారి అన్నగారు రాజస్థాన్ గవర్నర్ శ్రీ సంపూర్ణానంద్ గారి జైపూర్లోని రాజభవనంలో ఆయన పరమపదించారు. కాశీలో శివప్రసాద్ మిశ్రా రుద్ర కాశికేయ్ ప్రముఖ హాస్యకవి. వీరి గురు బనారసి, బహతీ గంగా చాలా ప్రజాదరణ పొందాయి. భారతేందు, జయశంకర్ ప్రసాద్, ప్రేమ్చంద్ వంటి సాహిత్యమూర్తుల పక్కన నిలువగలిగిన కవి శ్రీ రుద్రకాశికేయ. కథలు, నవలలు, గేయాలు, పద్యాలు రాశారు. ఆయన రాసిన పద్యాల్లో ఒకటి ఆంక్కే రహతే హుయే భీ అందా బనా రహాతా హూం. కళ్ళుండి కూడా గుడ్డివాడిలా ఉంటున్నాను. నన్ను నేనే నియంత్రించుకుంటూ ఉన్నాను. రుద్రుణ్ణి కానీ రంగు దాచిపెట్టుకున్న పువ్వుని. మీ పూదోటలో సుగంధమై ఉంటాను, అంతే. రుద్రాజీ రాసిన ఈ పంక్తుల్లో ఆయన సమాజ దుఃఖాన్ని సాహిత్యం ద్వారా తన కంఠంలో దాచుకున్న నీలకంఠుడిలా కనిపిస్తాడు. బేచన్ శర్మ ఉగ్ర మంచి హాస్యరచనలు చేశారు. వీరు రాసిన చిత్ర విచిత్ర ప్రముఖ హాస్య కథా సంకలనం. వీరు కాలకోటరి, చింగారియా, చాక్లెట్, బదువాకీ బేటీ, అపనీ ఖబర్ రాశారు. సత్యాన్ని ప్రకటించడం, సమాజంలో చైతన్యం తీసుకురావడం వ్యంగ్యం ప్రధాన లక్షణం అంటారు ఉగ్ర. కాశీలో హాస్య వ్యంగ్యాలను సంపన్నం చేసిన వారిలో చకాచక్ బనారసి ఒకరు. వీరి అసలు పేరు రేవతి రమణ శ్రీవాస్తవ. వీరు భోజ్పురి హాస్యకవిగా చాలా ప్రజాదరణ పొందారు. వీరు కాశీ మాండలికం, లోకోక్తులు, జాతీయాలు ఎక్కువగా ఉపయోగించేవారు.
దేశ విదేశాల్లో హాస్య కవితలు చదివారు. కాశీలో ప్రముఖ దినపత్రిక గాండీవ్లో కాలం రాసేవారు. హాస్యం తోడుంటే ఆలోచన పక్షిలా విహరిస్తుంది. ఆకాశమే హద్దుగా గాలిపటమై ఎగురుతుంది. కష్టాలు కన్నీళ్లు నీటి బుడగల్లా మాయమైపోతాయి. మనల్ని నిరంతరం వర్తమానంలో ఉంచే పుష్పం హాస్యం. నవ్వు మనల్ని నిత్యం యవ్వనంలో ఉంచుతుంది. అందుకే సగం తిను, రెండింతలు నడువు, మూడింతలు నవ్వు అంటారు పెద్దలు. ఈ హాస్య సాంప్రదాయాన్ని కొనసాగించిన వారిలో ప్రముఖులు శివమూర్తి మిశ్రా, కౌతుక్ బనారసి. సాహిత్య విషయాల మీద తేనె పూసిన బాణాలు వేశారు. వీరు సాహిత్యక్ ఠగ్, అకియ స్వర్గీయ కవుల సమ్మేళన్, సిర్పట్వాదీ సాహిత్య సమ్మేళన్, భావి కవియోంకే పత్ర వంటి ప్రముఖ హాస్య రచనలు చేశారు. శ్యామ్ తివారీ, సుదామా తివారీ, సాండ్ బనారసి, విజయ్ బలియాటిక్, విశ్వనాథ ముఖర్జీ, విశ్వనాథ పాండే, రాహ్ గీర్, శ్రీ మాధవప్రసాద్ మిశ్రా, ఎం భారతి, శ్రీ బలదేవ్ ప్రసాద్ మిశ్రా కాశీలో ప్రఖ్యాత హాస్య కవులు. సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత ప్రముఖ కథకులు శ్రీ కాశీనాథ్ సింగ్ రాసిన కాశీకి అస్సి హాస్య వ్యంగ్యానికి మచ్చుతునక. ఈ నవల కాశీ పండాలను వ్యంగ్యంగా చిత్రిస్తుంది. ఆనాటి సామాజిక రాజకీయ పరిస్థితులను హాస్యంతో నిలదీస్తుంది. ప్రతి సంవత్సరం హోళీకి అస్సీ ఘాట్ వద్ద కవి సమ్మేళనం జరిగేది. కవులు కవిత్వం ద్వారా తిట్టేవారు, వ్యంగ్యాస్త్రాలు సంధించేవారు. ఈ కవి సమ్మేళనానికి కలెక్టరు, ఎస్పీ వచ్చేవారు. ప్రజలు చాలామంది తిలకించేవారు. హాస్య రసభరిత ఆ కవితా తిట్లు విని అందరూ కడుపుబ్బా నవ్వుకునేవారు. ఇప్పుడు కాశీలో శాండ్ బనారసి, ధర్మశీల్ చతుర్వేది, బద్రీ విశాల్, డండా బనారసి, చాపాచప్ బనారసీలను హాస్య కవులుగా చెప్పుకోవచ్చును. కాశీలో గోస్వామి తులసీదాసు నుండి ఇప్పటి సాహిత్యకారుల వరకు హాస్యరసం పండించిన వాళ్ళు వీళ్లే. తులసీదాస్ రామచరిత మానస్లో నారదా మోహం, లక్ష్మణ పరశు సంవాదం, అంగద్ రావణ సంవాదం చదువుతుంటే హాస్య తరంగాలు లేస్తాయి. కబీరు నరనరాల్లో వ్యంగ్యం తొణికిసలాడుతుంది. దడియా బడాయ్ జోగి బన్గైలన్ బకరా అంటాడు కబీర్. అయితే ఈ సంత్ మహాపురుషుల హాస్య వ్యంగ్యాల్లో మనకు వేదాంతం దర్శనమిస్తుంది. ఆధునిక కవుల హాస్య వ్యంగ్యంలో సామాజిక ధోరణి కనిపిస్తుంది. సాహితీ వనంలో హాస్యరస కుసుమాలు అరుదు. ఈ అరుదైన కుసుమాలు క్రమేణా అదృశ్యమవుతున్నాయి. అయినా నవ్వకుండా సమాజం నిలవలేదు. అందుకే అది నవ్వుకు నవ్య మార్గాలు ఎంచుకుంటుంది. ఇప్పుడు స్టాండప్ కామెడీ చాలా ప్రాచుర్యంలో ఉంది. కామెడీ హాస్యాత్మకంగా ఉండాలే తప్ప నిందాత్మకంగా ఉండకూడదు. కాశీ జనస్రవంతిలో నుండి హాస్యం పుడుతుంది. కొబ్బరి బొండాంలో నీళ్లలా. ఆ హాస్యంలో వ్యంగ్యం మిళితమై ఉంటుంది. పువ్వులో తావిలా.
Bahumukha Banaras మిగతా చాప్టర్స్ కోసం please like, share and subscribe to our channel.